ఒకే రకమైన మినరల్స్ తీసుకుంటున్నప్పుడు మనం వరికి ఒక రకమైన మినరల్స్ తీసుకున్నాం, నెక్స్ట్ ఇయర్కి అవి ఉండవు. ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్ దిగుబడి తగ్గిద్ది. దిగుబడి తగ్గుతున్నప్పుడు మనోళ్ళు ఏం చేస్తారు, ఇంకా మనంతా ఆర్టిఫిషియల్గా ఉన్నటువంటి పెస్టిసైడ్స్ మీద, ఫర్టిలైజర్స్ మీద మళ్ళుతూ ఉంటారు. సేంద్రీయ పద్ధతుల్లో వ్యవసాయం చేయడం అనేది కనుమరుగైపోయింది ఇంచుమించుగా. అర్థమైందా? ఈ పద్ధతి ఎంచుకున్నప్పుడు ఏమైందంటే మీకు తాత్కాలికంగా ఫలితాలు రావచ్చు కానీ, అంటే క్రాపు మీకు దిగుబడి ఎక్కువ రావచ్చు కానీ, ఫ్యూచర్లో ఏమైందంటే భూమి అంతా చౌడు బారి నిస్సారం అయిపోతుంది. అదొకటి బాగా మీరు అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, పంటలు వేసేటప్పుడు మనకి వ్యవసాయ శాస్త్రవేత్తలు గ్రామాల గ్రామాలకి వస్తూ ఉన్నారు, కానీ ఎవరూ కూడా భూసార పరీక్ష చేయించుకోవడం లేదు. చేయించుకుంటున్నారా? చేయించుకోవట్లేదు. అయితే మన ఏవో గారు కానీ, మన ఏవో గారు తీసుకొచ్చినటువంటి మన శాస్త్రవేత్తలు అంటే అగ్రికల్చర్ యూనివర్సిటీస్ నుంచి, కాలేజెస్ నుంచి స్టూడెంట్స్ వచ్చి మన భూసారాన్ని పరీక్ష చేస్తారు. భూసారాన్ని పరీక్ష చేసినప్పుడు ఏ నేల ఏ పంటకి ఫిట్ అనేది వాళ్ళు చెప్తారు. ఆ రకమైన పంట వేసుకుంటే ఏమైందంటే తక్కువ మందులతోటి మనం ఎక్కువ ఆదాయాన్ని పొందడానికి, ఎక్కువ ఫలసాయాన్ని తీయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా చూడండి, ఎంతసేపటికి మనం ఎక్కువ వాడదాం ఎక్కువ వాడదాం అని చూస్తే మన బాడీలో కూడా ఏదైనా రోగం వచ్చింది, షుగర్ వచ్చింది, బీపీ వచ్చినప్పుడు మనం వాడుతూ ఉంటే ఏమైందంటే కొన్ని రోజులకి ఇన్సులిన్ పోయిద్ది, కొన్ని రోజులకి బీపీ డోస్ ఎక్కువ అవుతుంది. డోసులు ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, వేరే ఆర్గాన్స్ లివర్ ఎఫెక్ట్ అవుతుంది, కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది, హార్ట్ ఎఫెక్ట్ అవుతుంది, లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి, బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది, నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది, అన్నీ ఎఫెక్ట్ అయిపోతాయి. చివరికి ఏమైందంటే కొన్ని కొన్ని రోజులకి ఇవన్నీ కూడా బీడు భూములు అయిపోతాయి. దానివల్ల ఏమవుతుందంటే దీర్ఘకాలికంగా దుష్ఫలితాలు ఉంటాయి. కాబట్టి మన ఏదైతే ఉన్నారో మన వ్యవసాయానికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, మన శాస్త్రవేత్తలు కానీ వాళ్ళు చెప్పినటువంటి విషయాల్ని పాటించాలి. మన రైతుగా మనం ఏం ఆలోచిస్తామంటే తక్షణం నాకేం ఫలితం వస్తుంది అని ఆలోచిస్తాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏంటంటే లాంగ్ స్టాండింగ్లో రావాలి ఏదైనా ఫలితం అనేది, దాని గురించి చెప్తుంటారు. కాబట్టి మనం అన్నింటిని కూడా పరిగణలోకి తీసుకొని మనం మన భూమిని బలంగా ఉంచుకోవాలి. మన భూమిని బలంగా ఉంచుకోవాలి. బలంగా ఉంచుకోవడానికి ఏంటంటే పాతకాలంలో పచ్చి రొట్టెలు వేసి తొక్కించేవాళ్ళు. మామూలుగా మనం వరి వేయడానికంటే ముందే దాంట్లో జీలుగేయడం కానీ, లేకపోతే పెసరేయడం కానీ, మినువేయడం కానీ చేసేవాళ్ళం కదండి. చేసేసిన తర్వాత 2 నెలల్లో క్రాప్కి వచ్చేది. మన పెసలు మళ్ళీ తీసేసుకొని ఆ పెసర రొట్టెని దాంట్లో తొక్కిచ్చేవాళ్ళు, మినప రొట్టెని తొక్కిచ్చేవాళ్ళు, జీలుగులు అయితే జీలుగుని తొక్కిచ్చేవాళ్ళు. మనకి ఈ ఏదైతే ఆర్టిఫిషియల్గా వచ్చేటటువంటి ఫర్టిలైజర్స్తో వచ్చే బలం కంటే కూడా ఎక్కువ బలాన్ని ఆ పచ్చి రొట్టె ఇచ్చేది. కానీ ఎవరు కూడా దీన్ని అవలంబించట్లేదు. మామూలుగా మీరు కొనే పెస్టిసైడ్స్ వల్ల వచ్చేట ఆ కాస్ట్కి మీరు జీలుగులు కొని పెసర్లు కొని వేసేటటువంటి కాస్ట్కి కంపారిజన్ చేసుకుంటే మీకు ఇంకా తక్కువ ఖర్చు వస్తుంది. కానీ దాన్ని ఎవరు ఆలోచించట్లేదు.
మీరు అలా చేయగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ చెప్పినటువంటి ఏదైతే ఉందో చేయండి. ఏదైనా ఎక్కడైనా స్పూరియస్ సీడ్స్ సంబంధించి కానీ ఈ డీలర్స్ కూడా ఎప్పుడు కూడా మీ డీలర్స్ కూడా చెప్పేది ఒకటేనండి, మన రైతులు దేవుళ్ళు లాంటి వాళ్ళు. ఎందుకు దేవుళ్ళు అంటే కస్టమర్ దేవుళ్ళు. ఎవరికైనా సరే వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళు రైతన్న బాధపడిన రోజు ఎక్కడ కూడా సొసైటీ బాగుండదు. కాబట్టి వాళ్ళు పచ్చగా ఉంటే మిగతా వాళ్ళందరూ పచ్చగా ఉంటారు. అందువల్ల వాళ్ళకి ఇచ్చేటటువంటి మంచి క్వాలిటీని ఇవ్వాలి. మనం దాని ద్వారా లాభాలు సంపాదించాలి. కానీ నాసిరకంగా ఇచ్చి మనం చేస్తే ఏమైందంటే మీకు దానివల్ల ఏమవుతుందంటే ఒక్కసారి ఒక డీలర్ దగ్గర ఇక్కడ పోతే అన్ని నాసిరకం అంటగడతాడు రా అని ఒక పేరు వచ్చిందనుకోండి, ఎవరు కూడా దాని ఆ రకంగా మీ వ్యాపారం కూడా దెబ్బతింటుంది.